తిర్యాని మండలంలో శుక్రవారం కొమురం భీం వర్ధంతి కార్యక్రమాన్ని ఆదివాసులు ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు ముందుగా ఆయన జెండా వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి జెండా ఆవిష్కరించారు. అనంతరం కొమురం భీం విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భీం ఉద్యమ స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్లాలని సూచించారు. ఆదివాసుల ఐక్యతతోనే హక్కులు సాధ్యమవుతాయని పేర్కొన్నారు. ఆదివాసీల హక్కులు సాధించుకోవాలంటే అక్షరాస్యత ముఖ్యమని పేర్కొన్నారు. ఆదివాసీల పిల్లలను ఉన్నత చదువులు చదివించాలని పేర్కొన్నారు. ఈసారి కొమురం భీం వర్ధంతిలో చిన్న చిన్న పొరపాట్లు జరిగాయని, వచ్చే సంవత్సరం అలాంటి పొరపాట్లు జరగకుండా కమిటీని ఏర్పాటు చేసి ముందుకు వెళ్తామని పేర్కొన్నారు.
మండల కేంద్రంలో ఘనంగా కుమ్రం భీం వర్ధంతి నిర్వహించడం జరిగింది. ఈరోజు ఆదివాసీ సంఘాలు అన్ని తెగలకు సంబంధించిన నాయకులు మరియు మాజీ సర్పంచులు, మాజీ జడ్పీటీసీలు, మాజీ ఎంపీపీలు, మాజీ సర్పంచులతో సహా అందరము ఈరోజు ఆదివాసీ మరియు ఇతర సంఘ నాయకులు కూడా, బీసీ సంఘ నాయకులు కూడా మాకు ఈరోజు ఈ మన వర్ధంతి సందర్భంగా రావడానికి చాలా జయప్రదం చేయడానికి చాలా సంతోషకరమైన విషయము. కొన్ని సందర్భంలో ఈరోజు మన ఆదివాసీ నాయకులు కొన్ని విషయాల్లో మిస్టేక్ అయ్యారు, అది వాస్తవమే. కాబట్టి వచ్చేసారి క్షమించాలి. వచ్చేసారి మేము ఖచ్చితంగా గుర్తించి ఒక కమిటీ ఏర్పాటు చేసి మాట్లాడి మరి ఎట్లా నిర్వహించాలనే ఉద్దేశంతో మంచి సమన్వయంతో మేము పనిచేస్తామని ఈ సందర్భంగా నేను తెలియపరుచున్నాను. జై ఆదివాసీ.
ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వేముల మల్లేష్, ఏఎస్ఐ రాథోడ్ నారాయణ, తుడుం దెబ్బ జిల్లా ప్రధాన కార్యదర్శి వెడ్మ భగవంతరావు, రాజ్గోండు సేవా సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి గుణవంతరావు, పీఏసీఎస్ చైర్మన్ చుంచు శ్రీనివాస్, మాజీ జెడ్పీటీసీలు ఆత్రం చంద్రశేఖర్, వెడ్మ కమల, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు హనుమన్ల జగదీష్, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిత్తారి సాగర్, టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ముత్యా రాజయ్య తదితరులు పాల్గొన్నారు. వార్తల్లో ఇప్పుడు ఒక చిన్న విరామం.
Ashok Hospital, Godavarikhani. Doctor Ashok, MBBS, DNB, general surgery, general laser and laparoscopy surgeon, ex surgeon, Singareni hospital Godavarikhani సారథ్యంలో ప్రారంభించబడింది. మా హాస్పిటల్ నందు రొమ్ముగడ్డలు, చీముగడ్డలు, కడుపులో నొప్పి, appendix, gall bladder, varicose veins, piles, fistula, కుటుంబ నియంత్రణ, కొవ్వు గడ్డలకు చికిత్స, ఆపరేషన్లు చేయబడును. లేజర్ ద్వారా అర్షములకి ఆపరేషన్, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ సర్జరీ మా ప్రత్యేకత. అశోక్ హాస్పిటల్, పాత సాయి శ్రీనివాస హాస్పిటల్ బిల్డింగ్, పాత పోస్ట్ ఆఫీస్ ఎదురుగా, స్వతంత్ర చౌక్, గోదావరిఖని. Cell number 7680917248.